కూతురు ఇష్టం లేని పెళ్లి చేసుకుందన్న కారణంగా ఫ్లెక్సీపై అసురు నివాళి అని ప్రింట్ వేయించి తన బాధను వెళ్లకక్కాడు తండ్రి. సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చెందిన చిలువేరు మురళీకృష్ణ కుమార్తె తమకు తెలియకుండా ప్రేమించిన యువకుణ్ణి వివాహం చేసుకుందని బాధతో నిరసన తెలిపాడు. మీడియా ఎదుట తన గోడు వెళ్లబోసుకున్నాడు. తాను అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డను ఓ యువకుడు ట్రాప్ చేసి వలలో వేసుకున్నాడని వాపోయాడు. బీటెక్ చదువుతున్న సమయంలో తన ఇష్టానికి వ్యతిరేకంగా వారిద్దరూ వివాహం చేసుకున్నట్లు తెలిపారు. ఈ వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ గా మారింది. అయితే అవమాన భారంతో ఆ కుటుంబం ఏదైనా అఘాయిత్యానికి పాల్పడే అవకాశం ఉండడంతో జిల్లా ఆసుపత్రి సైకియాట్రిస్ట్ డాక్టర్ పున్నం చంద్ర స్పందించారు. బాధితుడికి ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్ ఇచ్చారు.
అమలారా, అక్కలారా, అయ్యలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిరు, ట్రాప్ చేసిరు. నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసిరు. అమ్మలారా, అక్కలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళు కొలిసినట్టు చేసిర్రు. అమ్మలారా, బిడ్డలారా, నా బిడ్డను బీటెక్ అని మంచి కాలేజీలో చదివించిన. అమ్మలారా, అయ్యా, ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకుర్రి. అయ్యలారా, అమ్మలారా, బిడ్డ ఇట్లాంటి బతుకులు మీరు బతకకుర్రి, తల్లిదండ్రులకు అన్యాయం చేయకుర్రి. అమ్మా, దండం పెడతా, మీ కాలు మొక్తా, మీ కాలు మొక్తా. అమ్మలారా, అయ్యలారా, బిడ్డలను ఖరాబ్ చేసుకోకుర్రి. అయ్యా, దండం పెడతా.